అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ తోబుట్టువులు. అనగనగా రంగాపురం అనే ఒక ఊళ్ళో రామారావు కుటుంబం ఉండేది. రామారావుకి భార్య సూర్యకాంతం, పెద్ద కొడుకు రమేష్, పెద్ద కోడలు కోమలి, చిన్న కొడుకు నరేష్, చిన్న కోడలు చాందిని ఉండేవారు. రామారావుకి ఎక్కువ పొలం ఉండటం వల్ల వ్యవసాయం చేసుకునేవాడు. రమేష్ కూడా తండ్రితో పాటే వ్యవసాయం చేసేవాడు. నరేష్ మాత్రం ఏదైనా ఒక వ్యాపారం పెట్టాలని ఆలోచిస్తూ ఉండేవాడు.
ఇంకెన్ని రోజులురా ఇట ఏ పని పాట లేకుండా ఉంటావు?
చూస్తూ ఉండు, నేను ఒక మంచి స్థాయికి కొద్ది రోజుల్లోనే వస్తాను.
ఆ చూస్తున్నావులే, ఊరు మీద పడి తిరుగుతున్నావు. అసలు నీకు పెళ్ళాం పిల్లలు ఉన్నారని బాధ్యత ఏమన్నుందా? ఉమ్మడి కుటుంబం గనక సరిపోతుంది. నేను తెచ్చిన డబ్బుతో పెంచుతున్నాను. అదే బయటుంటే తెలుసుద్దిరా నీకు. పెళ్ళాం పిల్లల్ని పెంచడానికి ఏదో ఒక పని చేసేవాడు అప్పుడు.
నువ్వు ఊరుకోవే, ఎప్పుడు ఏదో ఒకటి వాడిని తిడతానే ఉంటావు. వాడేమి ఊరికే లేడుగా, ఏదైనా వ్యాపారం చేద్దామని అనుకుంటున్నాడు. బాగా చెప్పారు నాన్న, మనకున్న పొలాన్ని అమ్మేసి నాకు కొంచెం డబ్బివ్వండి, నేను ఏదైనా వ్యాపారం పెట్టుకుంటాను. ఒరేయ్, ఎట్టి పరిస్థితుల్లోనూ పొలాన్ని మాత్రం అమ్మను. అది నేను బ్రతికున్నప్పుడు అస్సలు జరగదురా. ఏదైనా అమ్మటం చాలా సులువుగాని దాన్ని కొనుక్కోవడమే చాలా కష్టం. నీకు వ్యాపారం పెట్టడానికి డబ్బులే కావాలిగా, ఎక్కడైనా అప్పు తీసుకుందాన్లే. అదైనా చేయండి నాన్న.
మీ నాన్న మీ అన్నయ్య ఉన్నారు కాబట్టి ధైర్యంగా ఉన్నావు నువ్వు. వాళ్ళు లేకపోతే నీ పరిస్థితి ఏంటి? అయినా ఏదైనా లేకపోతే దాని విలువ తెలుసుద్ది. అన్నీ సమకూర్చడం వల్ల బాగా మొండిగా తయారైపోయావు.
ఆ మాటలు విని నరేష్ కోపంగా బయటకు వెళ్ళిపోతాడు. ఏమైందమ్మా, నరేష్ అంత కోపంగా వెళ్ళిపోతున్నాడు? సూర్యకాంతం జరిగిన విషయం అంతా రమేష్కు చెప్తుంది. హో సంతేనా, ఆ మాత్రం దానికి కోపం ఎందుకమ్మా, వాడు చిన్నాడు గదా.
అవును మరి, మొన్నే పుట్టిన పసోడు. మీకు మీ నాన్నకి వాళ్ళ చిన్నపిల్లలాగా కనిపిస్తాడు. మీ వల్లే వాడట తయారయ్యాడు.
వాడు బాగుపడదామని ఆలోచిస్తున్నాడమ్మా, కాని వ్యాపారం కాబట్టి దానికి పెట్టుబడి అనేది అవసరం. ఆ పెట్టుబడికి మనం సహాయం చేయకపోతే ఎలాగమ్మా?
ఎట్టాగొట్ట మీరే చేయండిరా, అన్ని మార్చండిరా ముందు. పని పాట లేకుండా తిరుగుతుంటే నేను తట్టుకోలేకపోతున్నా.
సూర్యకాంతం అక్కడి నుంచి వంటగదిలోకి వెళ్తుంది. రమేష్, రామారావు ఇద్దరూ కాసేపు నవ్వుకుంటారు. అలా కొద్ది రోజులు గడిచాయి. రామారావుకి ఆరోగ్యం బాగోలేక చనిపోతాడు. కుటుంబ బాధ్యత మొత్తం రమేష్ పైనే పడుతుంది.
ఓరే నరేషు, ఇప్పుడైనా ఏదో ఒక పని చేయరా. మీ అన్నయ్య ఒక్కడే సంపాదించింది సరిపోదురా. ఆడైనా ఈ ఎండలో ఎంత వ్యవసాయం అని చేస్తాడు చెప్పు.
నీకు చిన్న కొడుకు కన్నా పెద్ద కొడుకు ఎక్కువలేమ్మా. అంటే నీ అర్థం ఏంటి? నేను ఉచితంగా ఇంట్లో పడి తింటున్నాననే కదా నువ్వు అంటున్నావు.
ఎందుకురా అలా మాట్లాడతావు? నువ్వు అన్నయ్య ఇద్దరు నాకు రెండు కళ్ళు అంటోళ్లే. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు.
అప్పుడు చాందిని తన మనసులో,
ఇదే సరైన సమయం. ఎలాగైనా పొలాన్ని అమ్మించేసి నేను మా ఆయన పిల్లలు పట్నం వెళ్ళి వ్యాపారం పెట్టుకుని గొప్ప స్థాయిలో బ్రతకాలి. ఏదో ఒక మాయమాటలు చెప్పి రెచ్చగొట్టి ఈ కుటుంబం నుంచి ఆయన విడగొట్టాలి.
అలా ఒకరోజు చాందిని నరేష్తో ఇలా అంటుంది.
ఏవండి, మీకు విషయం చెప్పాలి.
ఏంటది?
మీ నాన్నగారు చనిపోయినప్పటి నుంచి మీ కుటుంబంలో మనకి ఎలాంటి విలువ లేదు. చివరికి మన పిల్లలకు కూడా.
నేను కూడా అంతా చూస్తున్నాను చాందిని.
చూడ్డం కాదు, మీరు ఎలాగైనా సరే ఈ ఇంటి నుండి మనం వెళ్ళిపోయేటట్లు చేయాలి.
అదే నేను ఆలోచిస్తున్నాను, ఏం చెయ్యాలా అని.
ఏముంది, గట్టిగా నిలదీసి మీ భూమిని మీరు అడగండి.
సరేలే. ఇక ఆ మరుసటి రోజే నరేష్ రమేష్తో ఇలా అంటాడు. అనయ్య, మనకున్న పొలాన్నమ్మి మనం ఏదైనా పెద్ద వ్యాపారం పెడదామా? నీ ఆలోచన బావుందిరా, కానీ నాన్నగారి కోరిక ఏంటంటే ఈ పొలం అమ్మకూడదు అని. ఎందుకంటే ఈ పొలాలు మనకెన్నో తరాల నుంచి వస్తున్నాయిరా. దీని మీద ఆధారపడి మన కుటుంబాలు బ్రతికే. అలాంటి పొలాన్ని అమ్మొద్దు. ఈ విషయాన్ని నాన్నగారు నాతో చాలాసార్లు చెప్పారా. అయితే నాకు రావాల్సిన వాటా నాకు ఇచ్చేయండి. నాన్నగారి కోరిక మేరకు నీ వాటా నువ్వు పండించుకో. నేను చాందిని పిల్లలు ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో ఉండదలుచుకోవట్లేదు. నా వాటా నాకు రాసిచ్చేయి.
అన్నయ్యతో ఏం మాట్లాడాలో తెలీదా? పిచ్చి ఏమైనా ఎక్కిందా?
నాకు పిచ్చెక్కేటట్టుగానే ఉంది ఈ ఇంట్లో ఉంటే. నా కాళ్ల మీద నేను బ్రతకాలి అనుకుంటున్నాను. మీకు కూడా నేనేమన్నా బ్రతికి బాగుపడాలి అంటే నా వాటా నాకు ఇచ్చేయండి. నేను దాన్ని నమ్ముకొని ఏదైనా వ్యాపారం పెట్టుకుంటాను.
నరేష్, మంది ఒక మంచి ఉమ్మడి కుటుంబం. మావయ్య గారు చనిపోయాక వీళ్ళు విడిపోయారని నలుగురు నాలుగు మాట్లాడతారు ఊళ్ళో.
వాళ్ళ గురించి నాకెందుకు వదినా, వాళ్ళెప్పుడూ అలాగే అంటారు. ఊరి వాళ్ళ కోసం బ్రతకటం మానేస్తావా ఏంటి?
సరే అయితే నా బంగారాన్ని తీసుకో, ఇది అమ్ముకొని ఏదైనా వ్యాపారం చేయి, కానీ ఇంటి నుండి మాత్రం వెళ్ళిపోవద్దు. ఏంటక్కా నీ మాటలు? నువ్వు బంగారం ఇచ్చి అమ్ముకో అని చెప్తున్నావంటే నేను చేతకాని దాన్నని అర్థం కదా. నా దగ్గర కూడా బంగారం ఉంది, నేను బంగారం ఇవ్వగలను అమ్మడానికి, కానీ వ్యాపారానికి అది సరిపోదు. పొలం అమ్మితేనే వచ్చే డబ్బు సరిపోతుంది.
సరేరా, నీకు వెళ్ళాలనిపిస్తుంది, వెళ్ళు. నిన్ను ఆపాలన్న ఉద్దేశం నాదైతే కాదు. నువ్వెక్కడున్నా ఎదగాలని నేను బలంగా కోరుకుంటాను. కానీ ఒక మాట గుర్తుపెట్టుకో, నీకెప్పుడు కష్టం వచ్చినా ఈ అన్నయ్య ఉన్నాడని నువ్వు గుర్తు చేసుకో. ఎలాంటి సమయంలోనైనా నా దగ్గరికి వచ్చి నీకేమన్నా బాధుంటే నాతో చెప్పుకో. సరే అన్నయ్య, నా పొలం అమ్మి డబ్బులిస్తే నేను వెళ్ళిపోతాను. అలా నరేష్, చాందిని పిల్లలు పట్నానికి వెళ్ళిపోతారు. అక్కడ నరేష్ ఒక పెద్ద హోటల్ పెడతాడు. కొద్ది రోజుల్లోనే బాగా లాభాలు సంపాదిస్తాడు. ఒకరోజు తన స్నేహితుడు కిషోర్ నరేష్తో ఇలా అంటున్నాడు. ఏంట్రా, వ్యాపారం పెట్టినప్పటి నుంచి బాగా లాభాలొస్తున్నట్టున్నాయి? అవునరా, ఇందులో నేను బాగా సక్సెస్ అయ్యాను. దీన్నే సక్సెస్ అంటారా? అస్సలనరు. పక్క షాప్ వాడు చూడు ఎన్ని మోసాలు చేసి ఎంత డబ్బు సంపాదిస్తున్నాడో. మోసమా? నువ్వు విన్నది నిజమేరా. ప్రజల్ని మోసం చేస్తేనే నువ్వు అనుకున్న స్థాయికి వెళ్తావు.
అదెలా చేయాలో చెప్పరా. నీ హోటల్లో వండుతున్న ఫుడ్లో రసాయనాలు కలుపు, అన్నంలో సున్నం కలుపు. ఇలా చేయటం వల్ల వంటకాలు చాలా రుచిగా ఉంటాయి. ఒక్కసారి వచ్చి తిన్నవాళ్ళు ఖచ్చితంగా రెండోసారి కూడా నీ హోటల్కే వస్తారు. నిజమా? అలా చేస్తే తప్పేమీ లేదంటావా? ఎందులో తప్పే ఉందిరా. మోసం చేయటం మన నైజం, మోసపోవటం ప్రజల బుద్ధిమాంద్యం. నువ్వు చెప్పింది నిజమేరా, ఇలాగే చెయ్యాలి. అలా కిషోర్ చెప్పినట్టు నరేష్ తన వంటకాల్లో రసాయనాలు కలపటం ప్రారంభించాడు. కొద్ది రోజుల్లోనే బాగా లాభాలు ఆర్జించాడు. డబ్బు పెరగటంతో పాటు నరేష్కి చెడు అలవాట్లు కూడా తోడయ్యాయి. అలా కొద్ది రోజులు గడిచాయి. ప్రభుత్వం వాళ్ళు హోటల్లో వండుతున్న ఫుడ్ నాణ్యమైందా కాదా అని టెస్ట్ చేయించండి అని కొంతమంది వ్యక్తుల్ని పట్నం పంపించింది. వాళ్ళొచ్చి నరేష్ ఫుడ్ని టేస్ట్ చేసేసరికి విపరీతమైన రసాయనాలు కలపటం వల్ల ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని నిరూపించి నరేష్ హోటల్ని మూయించేశారు. నరేష్ కొద్ది కొద్దిగా నష్టాల్లో కూరుకుపోయాడు. నరేష్ని జైల్లో కూడా పెట్టించారు ప్రభుత్వం వాళ్ళు. చాందిని జరిగిందంతా వెళ్ళి కోమలికి రమేష్కి చెప్ చాందిని జరిగిందంతా వెళ్ళి కోమలికి రమేష్కి చెప్పింది.
ఆ రోజు మేము మీతో కఠినంగా మాట్లాడాం. మీరు చెప్పినట్టు వింటే బాగుండేది. మాకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. మేం చేసిన తప్పుకి మేం క్షమాపణలు అడుగుతున్నాం. ఆయన జైల్లో ఉన్నాడు బావగారు, వచ్చి విడిపించాలి.
రమేష్ ఆ మాటలు విని జైల్లో ఉన్న నరేష్ని విడిపించుకుని వచ్చాడు. నరేష్ రమేష్ కాళ్లపై పడతాడు. అన్నయ్య, నన్ను క్షమించు. నేను నిన్ను ఎన్ని క్షమాపణలు కోరినా తక్కువే. చచ్చా, ముందులేరా, ఎందుకలా మాట్లాడుతున్నావు? తప్పులు మనుషులు చేయకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పు. తప్పు చేసినా కూడా తమ తప్పుని ఒప్పుకోవటమేరా నిజమైన నిజాయితీ. అది నీలో ఉంది. నీకు ముందే చెప్పాను కదా, నీకు ఎలాంటి ఆపద వచ్చినా ఈ అన్నయ్య ఉంటాడని గుర్తుపెట్టుకోమని. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు జరగకుండా చూసుకో. కష్టపడి పనిచేస్తే విజయం వస్తుంది. ఒకవేళ విజయం సులభంగా వస్తే ఆ విజయం పొందిన ఆనందం ఎక్కువ రోజులు నీ దగ్గరుండదు. కాబట్టి నీతి నిజాయితీలతో పనిచెయ్యాలి. మనది కాదు అన్న వస్తువు మన దగ్గర ఎప్పుడు ఉండదురా. అదే మనదైన వస్తువు ఎక్కడున్నా నీ దగ్గరికి ఖచ్చితంగా చేరుతుంది. అలానే నీ కష్టాన్ని నమ్ముకుని బ్రతికితే చిన్నదైనా పెద్దదైనా ఖచ్చితంగా ఏదో ఒకరోజు నువ్వు విజయ తీరాలకు చేరాల్సిందే. నువ్వు చెప్పింది నిజమే అన్నయ్య. నేను కూడా నీతోనే వ్యవసాయం చేస్తాను. ఎవరైనా తప్పు చేస్తారు. తప్పు చేసిన తర్వాత ఆ తప్పు ఎందుకు జరిగింది అన్నప్పుడే నిజం తెలుస్తుంది. నాకు ఇప్పుడు తెలిసిందన్నయ్య. ఇక నుంచి ఎప్పుడు ఇలా చేయను. కష్టపడి పనిచేస్తాను, నిజాయితీగా ఉంటాను. ఆ రోజు నుంచి అందరూ మళ్ళీ ఉమ్మడిగా జీవించటం మొదలు పెడతారు. అలానే రమేష్ని నరేష్ని చూసి తోడబుట్టిన వాళ్ళంటే ఇలా ఉండాలి అని అందరూ అంటూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
వెలుతురు లేని ఊరు. ఒకరోజు సూర్యకాంతంతో రామారావు ఇలా అంటున్నాడు. కాంతం, మన చిన్నోడికి ఓ మంచి సంబంధం చూడాలి. ఆ అమ్మాయి కూడా అందంగా ఉండాలి.
అవునండి, నా చిన్న కొడుకు బాగుంటాడు. వచ్చే కోడలు కూడా అందంగా ఉండాలి. ఎంత అందంగా ఉంటే ఏంటత్తమ్మా, మన ఊర్లో రాత్రి అయితే అందరి మొహాలు చీకటిగానే కనిపిస్తాయి.
ఆ మాటకి రామారావు గట్టిగా నవ్వుతూ, నిజమేనమ్మా పెద్ద కోళ్ళ, మీ అత్తగారి మొహం అయితే ఇంకా భయంకరంగా కనిపిస్తుంది.
ఏమన్నారు నన్ను?
నేనేమనలేదే కాంతం, భయంకరంగా ఉన్నా నువ్వు అందంగానే ఉంటావని నేను మాట పూర్తి చేసేసరికి నువ్వు మధ్యలో అడిగేస్తున్నావు. అందుకే ఆ మాట పూర్తి చేయలేకపోయాను. అయినా నీ అందం ఎవరికుంటుంది చెప్పవే.
మాట మాత్రం భలే మారుస్తారు. ఇవన్నీ మాటలు కాదు గాని త్వరగా చిన్న కోడలు ఎతకండి, ఆడికి పెళ్లి చేస్తే బాధ్యత తీరిపోద్ది.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు పంతులు గారు సూర్యకాంతం ఇంటికి వచ్చారు. అమ్మా కాంతమ్మ గారు, మీ చిన్న కొడుక్కి ఓ మంచి సంబంధం దొరికింది. ముఖ్యంగా మీరన్నట్టుగా అందంగా ఉంటుందమ్మా.
ఇంకెందుకు ఆలస్యం, పిల్లని చూసి సంబంధం కుదుర్చుకుంటాం పంతులు గారు. అట్టాగే పిల్ల తరపు వాళ్ళకి చెప్పండి ఏ రోజు వస్తామన్నది. పంతులు గారు, ఇంతకీ మన ఊరు గురించి చెప్పారా?
ఎందుకు చెప్పనమ్మా, ముందే చెప్పుంచాను. ఎక్కడా లేని వింతంతా ఈ ఊళ్ళోనే జరుగుతుందని చెప్పానమ్మా. అయినా నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ ఊళ్ళో రాత్రి అయ్యేసరికి ఎందుకు కరెంటు ఉండదు? ఒకవేళ కరెంటు వచ్చేలా చేసినా కూడా రాత్రి సమయంలో పోతుంది. ఏదేమైనా కూడా మీ ఊరికైతే ఓ పేరుందమ్మా. ఆ పేరు పక్కూర్లో కూడా మారు మోగిపోతుంది అనుకోండి.
ఏంటండి పంతులు గారు ఆ పేరు?
ఇంకేంటమ్మా, వెలుతురు లేని ఊరు అని.
సరిపోయింది, ఆ పేరు భలే సెట్ అయిందిలేండి ఊరికి.
అలా కొద్ది రోజుల్లోనే చాందినికి సూర్యకాంతం చిన్న కొడుకునిచ్చి పెళ్లి చేశారు.
అమ్మ కోమలి, చాందిని, సాయంకాలం సమయం అవుతుందిగా, వంటలు చేసేసుకోండి, లేకపోతే చీకటి పడుద్ది, వంట చేయడానికి ఇబ్బంది పడతారు. ఇప్పటి నుండి వంట చేస్తే తినేసరికి చల్లారైపోతుంది. అలాంటి ఫుడ్ నాకు తినడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఒక పని చేయి చాందిని. ఏంటి కోమలి అది? మేమిప్పుడు వండుకొని తినేస్తాము, నీకు నువ్వు ఎప్పుడు తినాలనిపిస్తుందో అప్పుడే వండుకో. అమ్మో, నాకు వంట రాదు, ఇప్పుడే కలిసి వండుకొని తినేయడమే బెటర్.
ఒకరోజు రాత్రి పెరట్లో ఏదో శబ్దం వినిపిస్తుంది.
అట్ట వినండి, మన పెరట్లేదో శబ్దం వస్తుంది.
నాకేమీ వినిపించటం లేదు, నా నిద్ర చెడగొట్టబాకు.
సరే మీరు పడుకోండి, నేను ఇల్లొత్తా.
సూర్యకాంతం పెరట్లోకి ఒక చిన్న లాంతరు తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న చాందినిని చూసి గట్టిగా అరిచింది.
అత్తమ్మా, అత్తమ్మా, ఏమైంది అంత గట్టిగా అరిచారు నన్ను చూసి? ఓసిని దొంపదేగా, నువ్వా? ఏ దెయ్యం అనుకుని జడుసుకుని సచ్చానే. ఇంత అందమైన కోడల్ని పట్టుకుని దెయ్యమంటారా?
నువ్వేంటి ఆ మేకప్ ఏంటి? ఓహో, ఇది చీకట్లో మన మొహం బ్రైట్గా కనిపించాలని ఆన్లైన్లో మేకప్ కిట్ ఆర్డర్ పెట్టానత్తమ్మా. చీకట్లో కూడా నా మొహం బాగా కనిపించింది కదా. పోనీలే, పెట్టిన డబ్బులు వేస్ట్ అవ్వలేదు. నీ తెలివితేటలు తాగలయ్యా, మన ఇంటి దగ్గర తిరిగా కాబట్టి సరిపోయింది. ఇదే మేకప్తో ఊరు మొత్తం తిరిగితే ఏ దెయ్యమా అని చెప్పి ఊరు మొత్తం మాంత్రికుని పిలుస్తారు. అట్టా ఉంది నీ మేకప్. అత్తమ్మా, మీరు కూడా వేసుకుంటారా ఈ మేకప్? ఇద్దరం కలిసి ఊరు మొత్తం తిరిగొద్దాం.
అలా మరికొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రామారావు సూర్యకాంతంతో, కాంతం, మన ఊరికి కరెంటు పెట్టించినా కూడా అది ఎక్కువ రోజులు ఉండటం లేదు. అసలైన కారణం ఏమై ఉంటుందనుకుంటున్నావు?
అదేనండి నేను ఆలోచిస్తున్నాను, కానీ నాకు కూడా అర్థం అవట్లా. ఎవరైనా కావాలని చేస్తున్నారేమో అనిపిస్తుంది.
సర్లే, ఈసారి కనిపెడదాం ఎవరు చేస్తున్నారో ఏంటో అని. సరేనన్నా, ఈరోజు నేను పట్నం వెళ్ళి మన ఊరికి మళ్ళీ కరెంట్ వచ్చేలా చేస్తాను.
మంచి ఆలోచన. ఈ లెక్కని ఎవరు చేస్తున్నారో తెలుస్తుంది. ఒకవేళ ఎవరైనా చేస్తున్నట్టు మనం కనిపెడితే మనకి ప్రమాదమేమో. నాకు ఒక ఐడియా వచ్చింది. ఆ దిక్కు మళ్ళీ మేకప్ ఏదో చాందిని ఉంది కదా, ఆ మేకప్ వేసుకుని చాందిని నువ్వు వెళ్ళి ఒకవేళ ఎవరైతే పొరపాటున మిమ్మల్ని చూస్తారో దేవుని కూడా జడుసుకుని అక్కడే పడిపోతారుగా. అత్తమ్మ, మీరు నా మేకప్ని తిడుతున్నారు. లేదమ్మా, నీకు పెద్ద సన్మానం చెయ్యాలి, నువ్వు నీ దిక్కుమాలిన మేకప్కి. ఆ మేకప్ వలన ఇప్పుడు మనకు ఒక ఐడియా వచ్చింది అత్తమ్మా.
అలా రాత్రి చాందిని కోమలి కరెంటు సప్లై అయ్యే ప్లేసు దగ్గర చాటుగా నిల్చొని చూస్తూ ఉంటారు. ఇంతలో ఒకడికి భీమయ్య అనే వ్యక్తి వచ్చి కరెంటు ఊరికి సప్లై అవ్వకుండా అక్కడున్న ఫ్యూజ్ని తీసేస్తాడు. అది కోమలి చూస్తుంది.
చూసావా చాందిని, ఇదంతా అభియమయ్య పని. అవును కోమలి, అయినా వాడు ఎందుకు ఇలా చేస్తున్నాడు? నాకు కూడా అర్థం కావడం లేదు. ఈ విషయం అతనికి చెప్పాలి వెళ్ళి.
చాందిని కోమలి జరిగిందంతా సూర్యకాంతానికి, రామారావుకి, రాజేష్కి, రమేష్కి చెప్తారు. కరెంటు రాకుండా చేయడానికి కారణమేంటి? ఆడికేమైనా మెంటలా?
ఒకసారి మీరెళ్ళి అడిగి రావచ్చుగా.
సర్లే, నేనెళ్ళి కనుక్కొనొస్తాను. అలా రామారావు భీమయ్య దగ్గరికి వెళ్తాడు. ఏంటి భీమయ్య, ఏం చేస్తున్నావు? ఏం చేస్తాను చెప్పు, పనికెళ్ళి వస్తున్నాను. సరేగాని మనూరు కరెంటు పరిస్థితి ఏంటంటావు? అదేంటి నన్ను అడుగుతున్నావు? అయినా మీ ఊరు దురదృష్టం అనుకోవాలి, ఎంత కరెంటు పెట్టించినా కూడా పోతానే ఉంది పాపం. అధికారులది తప్పు కాదు కదా. మరి తప్పెవరిదంటావు? అయినా నాకేం తెలుసుద్ది రామారావు. సర్లే, నేనెళ్ళొస్తాను.
అదేంటండి అప్పుడే వచ్చేశారు? భీమయ్యని కారణం అడిగారా లేదా?
అడుగుదాం అనుకున్నాను, ఒకవేళ అడిగితే నేనే చేశానన్న రుజువేంటని అడుగుతాడుగా. అలా అడిగేటప్పుడు నేనేం సమాధానం చెప్పాలి? అందుకే ఏమీ అడగకుండా సైలెంట్గా వచ్చేశాను.
మరిప్పుడు ఏం చేస్తాం మావయ్య? మీరు ఆ దిక్కు మళ్ళీ మేకప్లు వేసుకుంటే అచ్చం దెయ్యాలాగే ఉంటారు. ఒకసారి భీమయ్య రాత్రి సమయంలో బయటకు వస్తే మీరు ఆ వేషంలో వెళ్ళి అతన్ని భయపెట్టండి, తప్పు అతనే ఒప్పుకుంటాడు.
అలా రాత్రి కోమలి, చాందిని ఇద్దరూ మేకప్లు వేసుకుని భీమయ్య ఇంటి దగ్గరికి వెళ్తారు. ఏదో శబ్దం విని భీమయ్య బయటకొస్తాడు. ఎవరది? ఎవరూ కనిపించడం లేదే.
నేను దెయ్యాన్ని.
దెయ్యమా
ఏం నమ్మడం లేదా? ముందుకి రావాలా?
అంటూ కోమలి భీమయ్య ముందుకొస్తుంది. అది చూసిన భీమయ్య ఒక్కసారిగా గట్టిగా కేకేస్తాడు.
నువ్వు ఏం తప్పు చేస్తున్నావో నాకు తెలుసు. మర్యాదగా నీ తప్పు నువ్వు ఒప్పుకో, లేదంటే నిన్ను చంపేస్తాను.
అంతవరకు వద్దులే, నా తప్పు నేను ఒప్పుకుంటాను. నన్ను క్షమించండి దయ్యం గారు, ఇంకెప్పుడు ఇట్ట చేయను. మీరెవరి దగ్గర తప్పు ఒప్పుకోమంటే అక్కడే ఒప్పేసుకుంటాను.
సరే, రేపు రామారావు దగ్గర తప్పు ఒప్పుకో.
మరుసటి రోజు రామారావు దగ్గరకు భీమయ్య వెళ్తాడు. రామారావు గారు, నిన్న నన్నొచ్చి ఓ ప్రశ్న అడిగారుగా. అవును, అయితే దానికి ఇప్పుడు సమాధానం చెప్తావా? ఈ ఊరికి కరెంటు పోవడానికి నేనే కారణం. అవునా? అయినా ఇలా ఎందుకు చేస్తున్నావు? అసలేంటి కారణం? ఎంతో కాలం కిందట నేను ఒకటో తరగతి చదువుకున్నాను. దీపం దగ్గర చదువుకుంటే గొప్పవాళ్ళు అవుతారని నేను విన్నాను. గొప్పవాళ్ళు అవడం విషయం పక్కన పెట్టు, దానికి దీనికి సంబంధం ఏముంది? నాకు ఓ కొడుకున్నాడుగా, ఆడు పెద్ద స్థాయికి ఎదగాలని ఊళ్ళో కరెంటు తీసేసి దీపం పెట్టి దీపం దగ్గర అని చదివిస్తున్నాను. అట్ట చదివితే అబ్దుల్ కలాం అంతటి గొప్పోడవుతాడని నా ఉద్దేశం.
నీ తెలివి తెల్లారినట్టు ఉంది. ఒకప్పటి రోజుల్లో కరెంట్ లేనప్పుడు అట చదివి ముందుకొచ్చారు. అలాగని అలాగే చదివితేనే పై స్థాయికి ఎదుగుతారని అర్థం కాదు. అయినా నువ్వు చెప్పిన దానికి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నాకు. నీది పిచ్చితనమో ఎర్రితనమేంటో కూడా అర్థం కావట్లా. నీ ఆలోచన వల్ల ఊరు మొత్తానికి కరెంట్ లేకుండా చేస్తావా? అసలు నీకు ఈ ఆలోచన ఎట్టా వచ్చింది?
అచ్చ నీ తెలివితేటలే ఈడికి కూడా. అక్కడే ఉన్న కోమలి, చాందిని రామారావు అన్న మాటకి గట్టిగా నవ్వారు.
ఆపుతారా మీరు?
నా తప్పు నాకు అర్థమైంది, ఇంకెప్పుడు ఇట్ట చేయను అని భీమయ్య క్షమాపణ అడుగుతాడు. ఇక ఆ ఊళ్ళో కరెంటు సమస్య లేకుండా అందరూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.